అందరిలో మంచి ఆసక్తిని రేకెత్తించిన తాజా సినిమా గేమ్ ఆన్. ఈ మూవీలో గీతానంద్ హీరోగా నటించగా నేహా సోలంకి హీరోయిన్గా నటించారు. మళ్ళీ నేడు ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ మూవీ యొక్క రివ్యూని ఇప్పుడు చూద్దాం. కథలోకి వెళ్తే సిద్ధార్థ్ గీతానంద్ అతని గర్ల్ ఫ్రెండ్, ఎంప్లాయర్, ఫ్రెండ్ల దృష్టిలో లూజర్గా మిగిలిపోతాడు. ఇక ఈ ఘటనలతో అతడు సూసైడ్ చేసుకోవాలని భావిస్తాడు. అయితే అదే సమయంలో అతడికి ఒక ప్రైవేట్ నెంబర్ నుండి ఫోన్ కాల్ రావడంతో అతడి జీవితం మారిపోతుంది. అతడికి కొన్ని టాస్కులు పూర్తి చేయమని కొందరి నుండి పేమెంట్ అందుతుంది. అయితే అది ఒక రియల్ గేమ్ అని, అలానే అందులో కొన్ని రూల్స్ కూడా ఉంటాయని వారు చెప్తారు. ఈ గేమ్ టైంలో తారా నేహా సోలంకి అతడి జీవితంలోకి వచ్చి అతన్ని ప్రేమిస్తుంది. మరి ఆ రియల్ గేమ్ సిద్ధార్థ్ యొక్క లైఫ్ని ఏ విధంగా మార్చింది, అనంతరం ఏం జరిగింది అనేది మొత్తం మనం సినిమాలో చూడాల్సింది. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ముఖ్యంగా ఈ మూవీకి నటుడు గీతానంద్ పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ముఖ్యంగా పలు సన్నివేశాల్లో అతడి యాక్టింగ్ ఎంతో బాగుంది. ముందు యువకుడిగా, ఆ తర్వాత స్ట్రాంగ్ మ్యాన్గా మారడానికి అతడు పడిన తపన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అతడి డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్రెజెన్స్ ఎంతో బాగుంది. ఫ్లాష్ బ్యాక్ చిన్నదే అయినప్పటికీ కథ ముందుకు సాగడానికి అది హెల్ప్ చేస్తుంది. సెకండ్ హాఫ్ కొన్ని సీన్స్కు మాత్రమే ఆకట్టుకునే రీతిన సాగుతుంది. హీరోయిన్ నేహా సోలంకి తన పాత్ర యొక్క పరిధి మేరకు అందరినీ అలరించారు. నటుడు ఆదిత్య మీనన్, మరొక సీనియర్ నటుడు శుభలేఖ సుధాకర్ ఇద్దరు కూడా అలరించారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ముఖ్యంగా ఈ మూవీని చూసిన ప్రతి ఒక్కరికి కూడా కొరియన్ షో స్క్విడ్ గేమ్ను గుర్తు చేస్తుంది. అయితే అది పెద్ద సమస్య కాదు, కానీ ఈ మూవీ యొక్క స్క్రీన్ ప్లేతోనే అసలు సమస్య. హీరో పెర్ఫార్మెన్స్ తప్ప ఫస్ట్ హాఫ్ మొత్తం పెద్దగా ఆకట్టుకోదు. మొత్తంగా సినిమాలో మూడు ట్విస్టులు ఉన్నప్పటికీ కూడా అవి సినిమాలో ఆసక్తికరంగా లేకపోవడంతో పాటు ఊహాజనితంగా ఉంటాయి. ఇక మధుబాల పాత్ర కూడా ఇంట్రెస్టింగ్గా రాసుకోలేదు. క్లైమాక్స్ సీన్స్ బాగానే ఉంటాయి. కొన్ని విజువల్స్ అయితే ఇరిటేషన్ తెప్పిస్తాయి. ఇక టెక్నికల్ విషయానికి వస్తే ఏఆర్ అభిషేక్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. ముఖ్యంగా సినిమా డౌన్లో ఉన్నప్పుడు అతడి స్కోర్ మనకు రిలీఫ్ అందిస్తుంది. సాంగ్స్ కూడా బాగున్నాయి. ఇక రీసెంట్గా వచ్చిన సినిమాలో Game On movie visuals the best అని చెప్పాలి. అరవింద్ విశ్వనాథన్ సినిమాటోగ్రఫీ బాగుంది. ఎడిటింగ్ విభాగం మరింతగా పనిచేయాల్సి ఉంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ విషయంలో ఇక మేకర్స్ ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి మనకు స్క్రీన్ పై కనపడుతుంది. దర్శకుడు దయానంద్ మూవీని మంచి స్టైలిష్ థ్రిల్లర్గా తీయాలని భావించారు. కానీ అందుకోసం మరింత కష్టపడాల్సి ఉంది. అలానే ట్విస్ట్ల విషయంలో కూడా ఆడియన్స్లో మరింత క్యూరియాసిటీ క్రియేట్ చేస్తే బాగుండేది. ఇక ఫైనల్గా చూసుకుంటే మొత్తంగా గీతానంద్ నటించిన గేమ్ ఆన్ మూవీ యాక్షన్ థ్రిల్లర్గా సెకండ్ హాఫ్లో పర్వాలేదనిపించే సీన్స్తో సాగుతుంది. ముఖ్యంగా గీతానంద్ పెర్ఫార్మెన్స్ ఈ మూవీకి ప్రధాన బలం. ఫ్లాష్ బ్యాక్ పోర్షన్స్లో అతడి నటన మరింతగా ఆకట్టుకుంటుంది. అయితే డల్గా సాగే ఫస్ట్ హాఫ్, పెద్దగా ఆకట్టుకునే ట్విస్టులు సినిమాని సాదాసీదాగా అనిపించేలా చేస్తాయి.